కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు ప్రభుత్వ రిసార్ట్‌లు అనేది.
అది చంద్రబాబు అంటే అంత ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి నేను ఇక్కడ కూర్చుని వాళ్ళందరూ వచ్చి నన్ను భజన చేస్తే చాలు అనుకుంటాడు ఆయన.
ప్రైవేటా? అంటే అదొక ఆదాయ మార్గం అని నేననేది.
ఆదాయమా నా బొంద, దాంట్లో ఆదాయం ఏముంటది?
అప్పులు తీర్చు. హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు మెడికల్ హాస్పిటల్ ఉంటుంది, దానికి అయ్యే ఖర్చు మనకి మిగులుతుంది, అది ఆదాయం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదే ప్రైవేట్ వాడు ఆడి తింటాడు కానీ గవర్నమెంట్కి ఎందుకు ఇస్తాడు?
హ్మ్.
ప్రైవేట్ వాడికి ఇస్తే స్కూల్ అయినా ఒక కాలేజ్ అయినా ఒకటైనా వాడు తింటాడు కానీ నీకెందుకు ఇస్తాడు?
హ్మ్.
నీకు లీజు డబ్బులే కదా ఇచ్చేది.
అంటే అంటే భాగస్వామ్యం అంతే కదా! ప్రైవేట్ భాగస్వామ్యం.
భాగస్వామ్యం అంటే ఏంటి?
హ్మ్.
ఏమన్నా ప్రభుత్వానికి ప్రతి ఏడాది ఇదిగో నీ 10 రూపాయలు నీది, నా 10 రూపాయలు నాది అంటాడా?
వాటాలేం పంచడా?
ఎందుకు పొందుతాడు? అట్లా రాస్తారా వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసేది ఏంది? ఆడి చేతికి ఇవ్వడమే భాగస్వామ్యం.
అంతే. హ్మ్.
మామూలుగా భాగస్వామ్యం అంటే నీకు 30 నాకు 40 ఇట్టగా అనుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ భాగస్వామ్యం అంటే వాడి చేతికి ఇచ్చేసేసి లీజు డబ్బులు తీసుకోవడం భాగస్వామ్యం, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. పన్నులు కడతారు. పన్నులు కడతారు.
పన్నులు ఏముంటుంది అందులో?
నిర్వహణ. హ్మ్.
పన్నులు కూడా ఏముండవు వాటిలో, గవర్నమెంట్ ఇయ్యే కదా.
ఇంకేముండదు. హ్మ్. అవును. అవును.
దాంట్లో ఏం పన్ను కడతారు అందులో? ఇప్పుడు హాస్పిటల్కి పన్నులు కూడా లేవు కదా వీటిలో.
అవును. అవును. అంటే సంపద సృష్టి పెరిగే వరకు, అదే సాధించే వరకు 6 నెలలకోసారి ఇలాగే పెరుగుతానే ఉంటాయి సార్. 62,000 కోట్లు, ఇంకొక 70,000 కోట్లు, ఇంకో 100 కోట్లు అలా పెరుగుతానే ఉంటాయి ఇంకా.
సంపద సృష్టికి ఈ అప్పుకి సంబంధం లేదు.
హ్మ్.
సంపద సృష్టి అనేటటువంటిది ఒక బోగస్ మాట.
అంటే డబ్బులొస్తే అప్పు చేయక్కర్లేదు కదా!
ఎందుకు ఉంటుంది?
అంటే తగ్గుతదేమో కొంచెం.
వీళ్ళు దానికంటే ఎక్కువ చేస్తున్నారు కదా.
హ్మ్. అంటే సంపద సృష్టి స్టార్ట్ అయినా.
ఎప్పుడు సంపద ఉంటానే ఉంటది.
హ్మ్. హ్మ్.
సంపద ఎవడు సృష్టించక్కర్లేదు, అది నడుస్తూనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు 25,000 జీతం వస్తుంది అనుకోండి, నేను 25,000 జీతం ఉన్నప్పుడు నా ఎక్స్పెండిచర్ 18,000 పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను 30,000 పెట్టుకుంటే దీంట్లో అదేమంటే వాళ్ళకి వీళ్ళకి పంచానంటే నీ దగ్గర ఉన్న దాంట్లో పంచాల, నువ్వు దాటి పంచావు.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan అది చేశాడు తప్పు అన్నావు, నువ్వు మరి అదే చేస్తానంటున్నావు.
హ్మ్.